Miracle Minds the school of excellence Sathupalli పక్షంగా పిల్లలకు సోషల్ రెస్పాన్సిబిలిటీ కలిగించాలనే ఉద్దేశంతో స్కూల్లో సిక్స్త్ సెవెంత్ స్టూడెంట్స్తో చెరుకుపల్లి సమీపంలో ఉన్న thurakalagudem అనేటువంటి ప్రాంతంలో ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినటువంటి వలస వ్యక్తుల మధ్య, పేదవాళ్ళ మధ్య ఈరోజు బాధ్యతను గురించి, క్లీనింగ్ను గురించి, చదువును గురించి, పేదరికాన్ని గురించి, వ్యసనాలను గురించి పిల్లల చేత వాళ్ళకి చెప్పించి పిల్లల పిల్లలు టీచర్స్ కలిసి వంట చేసి వాళ్ళకి వడ్డించడం జరిగింది. అలాగే చీరలు, దుప్పట్లు వాళ్ళకి పంచడం జరిగింది. పిల్లలందరూ ఈ సర్వీస్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత మా తల్లిదండ్రులు మమ్మల్ని ఎంత బాగా చూస్తున్నారు అనేటువంటి వాళ్ళకి అవగాహన వచ్చి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. వాళ్ళు పెద్దవాళ్ళై గొప్ప గొప్ప స్థాయి స్థానాలకు వెళ్ళిన తర్వాత ఇలాంటి పేదలకు సేవ చేయాలి అనే ఒక మంచి నిర్ణయాలు వాళ్ళు తీసుకున్నారు. స్కూల్ అంటే, చదువు అంటే కేవలం నాలుగు గోడల మధ్య విద్య అందించడం మాత్రమే కాకుండా అన్ని రంగాలలో, అన్ని కోణాలలో మా పిల్లలను ఎదిగించాలనే తపనతో జరుగుతున్న ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ చారిటీ యాక్టివిటీలో మా పిల్లలందరూ భాగమయ్యారు. దీన్ని కోఆపరేట్ చేసిన తల్లిదండ్రులందరికీ మేనేజ్మెంట్ మిరాకిల్ మైండ్స్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మా ఊరి పేరు thurakalagudem. దయచేసి మా ఊరు బాగు చేయండి. మా ఊరు తుర్క thurakalagudem. దయచేసి మా ఊరిని బాగు చేయండి. మా ఊరిని హెల్ప్ చేయండి.
ఆగండి ఒకసారి.
కొడుక నా కోరికొకటి తీర్చాలిరా, చదువుతోని సమాజాన్ని మార్చాలిరా. కొడుక నా కోరికొకటి తీర్చాలిరా, చదువుతోని సమాజాన్ని మార్చాలిరా. జ్ఞాన ఖడ్గమును మించిన ఆయుధమే లేదురా, జ్ఞాన ఖడ్గమును మించిన ఆయుధమే లేదురా. అక్షరమై ఈ జగతిన జాతిని నడిపించురా, స్వేరోలై లోకాల గెలవాలిరా, చరితలో చరితార్థులుగా నిలువాలిరా. స్వేరోలై లోకాల గెలవాలిరా, చరితలో చరితార్థులుగా నిలువాలిరా.
బడినే నీ అమ్మ ఒడిగ తలవాలిరా, పడిలేసే కెరటమై లేవాలిరా, భ్రమలొదిలి బాధ్యతగా ఎదగాలిరా, భవితరాల తలరాతను మార్చాలిరా, నీ గెలుపే నలుదిక్కుల దిక్కని చాటాలిరా, నీ గెలుపే నలుదిక్కుల దిక్కని చాటాలిరా, అనంత శిఖరాలకి దిగి ఆవనియంచు తాకిరా. స్వేరోలై లోకాల గెలవాలిరా, చరితలో చరితార్థులుగా నిలువాలిరా. స్వేరోలై లోకాల గెలవాలిరా, చరితలో చరితార్థులుగా నిలువాలిరా. గెలుపోటములే జీవన గమనాలురా, నీ గెలుపే లక్ష్యంగా సాగాలిరా.